అండి. లీఫ్ ప్యాటర్న్ డిజైన్ అంటే శారీ అంతా మీకు ఇలాగ లీఫ్ ప్యాటర్న్ వస్తుంది. లీఫ్స్ కూడా 2 డిజైన్స్ వస్తాయి మీకు. శారీలో బార్డర్స్ కానీ శారీలో కనిపించే డిజైన్స్ ఏవైనా 2 కలర్స్లో వస్తాయి. ఇందులో ప్రతి శారీ అంతే వస్తుంది. ఉన్నాయి. So royal blue colour combination and ఇలాంటి కాంబినేషన్సే ఫాస్ట్గా అయిపోతూ ఉంటుందండి. అందుకే వీడియో చూస్తున్నప్పుడే మాకు మెసేజ్ చేసి మీరు అవైలబిలిటీ కన్ఫర్మ్ చేసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. మర్చిపో రీజనబుల్ ప్రైస్కి రావడం, ఇవన్నీ భావన హ్యాండ్లూమ్స్ ప్రొడక్షన్ నుంచి వస్తున్నాయి కాబట్టి మీకు చాలా తక్కువ ప్రైస్కి వస్తున్నాయి. మల్మల్ కాటన్ శారీస్ కూడా భావన హ్యాండ్లూమ్స్లో ఎప్పుడు న్యూ డిజైన్స్ న్యూ ప్యాటర్న్స్లో మీకు చూపిస్తూనే ఉంటాం. ఒకే ప్యాటర్న్లో మీకు ఎక్కువ కలర్స్ కూడా మేము అందించగలమండి.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈ వీడియోలో మీకు మల్మల్ కాటన్ శారీస్ చూపిపోతున్నాను. అంటే చాలామంది స్టార్చ్ పెట్టకుండా గంజి అవసరం లేకుండా శారీస్ అడుగుతున్నారు. ఇవి మీకు రీజనబుల్ ప్రైస్లోనే, సో చాలా తక్కువ ప్రైస్కి చూపిస్తున్నాను. మొత్తం నియర్లీ 50 డిజైన్స్ చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈ వీడియోలో మీకు చూపిస్తున్న collections Mulmul cotton sarees. And ఇందులో ఫస్ట్ డిజైన్ చూడండి. మీకు ఈ శారీ 2 బోర్డర్స్ సేమ్ బోర్డర్ వస్తుంది. శారీ అంతా కూడా గ్రీన్ కలర్ కాంబినేషన్. శారీలో అంతా కూడా ప్రింటెడ్ డిజైన్ వస్తుందండి. మొత్తం mulmul cotton with printed designs. So sari మీకు లెంత్ 5.50 మీటర్స్ విత్ బ్లౌజ్ వస్తుంది. శారీ చాలా లైట్ వెయిట్ ఉంటుంది. బెస్ట్ ఫర్ డైలీ వేర్ శారీస్ కండి. అండ్ ఎవరైతే సో కాటన్ శారీస్ కావాలి విత్ మాకు గంజి అవసరం లేకుండా కావాలని అడుగుతున్నారో వాళ్ళకి ఇవి బెస్ట్ కలెక్షన్ అవుతుంది. పైట్ చింగిలాగా బ్లౌజ్ కూడా మీకు శారీతో పాటే వస్తుంది. వీటి ప్రైజెస్ చాలా reasonable price, 640 free shipping. Colours చూద్దాం. వీటిలో ఎవ్రీ డిజైన్ మీకు 4 to 5 colours వస్తాయండి. ప్రతి కలర్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇవి మీకు కలర్స్ పోవడం అంటూ కూడా ఏముండదు. ప్రతి శారీ కలర్ గ్యారంటీ ఉంటుంది. అండ్ ఈ కాంబినేషన్ పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. బోర్డర్ సేమ్ ఉంటుంది ఎవ్రీ శారీ, బట్ కలర్స్ మాత్రమే శారీ చేంజ్ అవుతుంది. అండ్ పైట్ చెంగు మీకు ఇలాగా, బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది. ఇలా ఈ వీడియోలో చూస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఈ శారీ ఫొటోస్ కావాలన్నా మేము పంపిస్తామండి. జస్ట్ మాకు మెసేజ్ చేసి మీరు ఏ కలెక్షన్ కావాలంటున్నారో మీరు మాకు మెసేజ్ చేస్తే మీకు ఫొటోస్ పెడతాము. అవి కూడా మీరు చెక్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఈ కలెక్షన్ అంతా కూడా మీరు భావన హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారండి. ఇవన్నీ కూడా మీకు ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడి నుంచి ఎక్కడికి ఆర్డర్ ఈ శారీస్ మీరు పంపించాలనుకున్నా ఫ్రీ షిప్పింగే ఉంటుంది. మీకు షిప్పింగ్ ఛార్జ్ ఏమి ఉండదు. శారీ ప్రైజెస్ కూడా చాలా reasonable price and quality best క్వాలిటీలో ఉన్నాయి. ఎవరు మిస్ అవ్వద్దు ఈ కలెక్షన్ మాత్రం.
పైట్ చెంగు ఇలా ఉంటుంది శారీ, బ్లౌజ్ ఇలా వస్తుంది. ఈ మోడల్లో last colour, so classical yellow combination వచ్చింది. అండ్ ఇలా ఎవ్రీ డిజైన్లో 5 కలర్స్ వస్తాయి. వీడియో ఎండింగ్ వరకు చూడండి, ప్రతి డిజైన్ చెక్ చేయండి. మీకు ఏ శారీ నచ్చితే అది మాకు మెసేజ్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయండి. అండ్ బ్లౌజ్ మీకు ఈ శారీకి ఇలాగా 640 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. సో ఈ డిజైన్ మీకు so 2 borders, sky blue colour borders, ikat design వస్తుంది. Mulmul cotton sarees with ikat design. Saree అంతా కూడా పింక్ కలర్ శారీ మీద ప్రింటెడ్ డిజైన్ వస్తుంది ఇలాగా. అండ్ ఏ శారీ అయినా మీకు క్వాలిటీ ఫ్యాబ్రిక్ అదేనండి, అదే ఉంటుంది. బట్ ప్రతి శారీ డిజైన్స్ మీకు వేరువేరుగా ఉంటుంది. పైట్ చెంగు ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలాగా. సో బ్లౌజ్ కూడా శారీలో పన్న. వీటి ప్రైస్ కూడా 640 ఫ్రీ షిప్పింగ్. మీరు వీడియోలో చూస్తున్న ఏ శారీ అయినా, సో ఏ డిజైన్ అయినా మీకు ఒకటే ప్రైస్ ఉంటుంది. సో ఆ 640 రూపీస్ మాత్రమే ఉంటుంది. అండ్ ఈ కలర్స్ కూడా చూడండి. మెయిన్ మీరు డిజైన్ సెలెక్ట్ చేయండి, కలర్ సెలెక్ట్ చేయండి. సో మీకు నచ్చితే వెంటనే మాకు మెసేజ్ చేయండి. ఇలాగ ఈ శారీ కాంబినేషన్ అండ్ పైచింగ్ చూపిస్తాను. చాలా బాగున్నాయండి. ప్రతి శారీ మీకు సాఫ్ట్గా కూడా ఉంటుంది, ఇలా వస్తుంది. అండ్ ఇవన్నీ పార్సిల్స్ కూడా మీకు డిటిడిసి లేదా ఇండియన్ పోస్ట్ కొరియర్ చేస్తాం. ఇన్ కేస్ మీ ఏరియాకి డిటిడిసి సర్వీస్ లేకపోతే అప్పుడు మేము ఇండియన్ పోస్ట్ చేస్తామండి. మేము పంపించే ప్రతి శారీ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుందండి. బ్లౌజ్ ఇలాగా. అండ్ ఇలా ఈ వీడియోలో మీకు ఈ మోడల్స్ చూపిస్తున్నాను. ఇంకా మీకు మంచి క్వాలిటీలో, ఇంకా మంచి క్వాలిటీలో కావాలంటే మా దగ్గర అవి కూడా ఉంటాయి మల్మల్ కాటన్లో. సో మీరు ఏ మోడల్స్ కావాలన్నారో, ఒకవేళ మీకు మల్మల్ కాటన్లో హైయెస్ట్ క్వాలిటీ కావాలన్నా కానీ మాకు మెసేజ్ చేస్తే ఆ కలెక్షన్ మీకు పెడతాము. ఆ డిజైన్స్ కూడా బాగుంటాయి. బట్ వీడియోలో మాత్రం ప్రజెంట్ మీకు ఈ కలెక్షన్ చూపిస్తున్నాము. బ్లౌజ్ ఇలాగా. అండ్ ఈ మోడల్లో last colour black colour border వచ్చింది విత్ రెడ్ కలర్లో శారీ అంతా కూడా. అండ్ ఈ కాంబినేషన్ కూడా మీకు బాగుంది. అండ్ పైట్ చెంగు చూపిస్తాను. పైట్ చెంగు 1 మీటర్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీ. బ్లౌజ్ ఇలాగ వస్తుంది. అండ్ ఇందులో మీకు మరొక డిజైన్ అండి, లీఫ్ ప్యాటర్న్ డిజైన్. అంటే శారీ అంతా మీకు ఇలాగ లీఫ్ ప్యాటర్న్ వస్తుంది. లీఫ్స్ కూడా 2 డిజైన్స్ వస్తాయి మీకు. శారీలో బార్డర్స్ కానీ శారీలో కనిపించే డిజైన్స్ ఏవైనా 2 కలర్స్లో వస్తాయి. ఇందులో ప్రతి శారీ అంతే వస్తుంది. శారీ మాత్రం మీకు అంతా ఒకటే కలర్, గ్రీన్ కలర్ కాంబినేషన్. ఈ మోడల్ కూడా బాగుంటుంది. ఇవి కట్టుకుంటే లుక్ వైజ్గా బాగుంటుందండి. మీరు ఎప్పుడు యూజ్ చేస్తే డైలీ వేర్ కాటన్స్ కాకుండా ఇవి మీకు లుక్ వైజ్గా డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి. బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్ వస్తున్నాయి. 640 free shipping. Bhavana హ్యాండ్లూమ్స్లో ఇలాగా ఈ కలెక్షనే కాదండి, ఇయర్లో 365 డేస్ మీకు కాటన్ శారీస్, కాటన్ ప్రొడక్ట్స్ మాత్రమే మేము చూపిస్తాము. సో ఎప్పుడూ కూడా కాటన్ శారీస్లోనే మీరు వీడియోస్ చూస్తారు భావన హ్యాండ్లూమ్స్లో. మీకు ఎస్టర్డే కూడా ఇంతకుముందు నారాయణపేట శారీస్ చూపించాము, అవి కూడా చూడండి. నారాయణపేటలో వేరే డిజైన్స్ కూడా వచ్చాయి, చాలా బాగున్నాయి. మీకు ఒకవేళ కావాలంటే అవి కూడా మేము పంపిస్తాము. బ్లౌజ్ ఇలాగా స్కై బ్లూ కలర్. సో ఈ కాంబినేషన్ కూడా బాగుంది. హైట్ కూడా మీకు 46 ఇంచెస్ వరకు వస్తుంది. సో 46 అంటే మీరు కొంచెం హైట్ పర్సన్స్ అయినా మీకు శారీ సరిపోతుందండి. అండ్ లెంత్ మాత్రం మీకు కన్ఫామ్గా 5.50 మీటర్స్ విత్ బ్లౌజ్ 80 సెంటీమీటర్స్ వస్తుంది.
అండ్ చాలా లైట్ వెయిట్ ఉంటుంది మీకు చెప్తున్నట్టుగానే. బ్లౌజ్ ఇలాగా. అండ్ ఇందులో మీకు గ్రే కలర్ కాంబినేషన్ కావాలన్నా ఉందండి. వీడియోలో ఈ కలర్ రాలేదే, ఈ కలర్ వస్తే బాగుంటుంది అనుకోవడానికి లేదు, ప్రతి కలర్ మీకైతే మ్యాక్సిమం అవైలబుల్ ఉంటుంది ఇందులో. అండ్ ఈ కాంబినేషన్ ఇలా వచ్చింది. అండ్ పైట్ చెంగు చూపిస్తాను. ఈ శారీ బ్లౌజ్ ఇలా ఉంటుంది. ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. సో బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది, రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్లో ఈ శారీ అంతా కూడా ఇలాగా. అండ్ పైట్ చెంగు, సో బ్లౌజ్ కూడా ఈ శారీ 640 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక డిజైన్. సో ఈ sari temple border combination with borders, two borders, plain borders, pink colour వస్తుంది. శారీలో మీకు temple border printed design, remaining sari అంతా కూడా ఇలాగ డిజైన్ వస్తుంది. Grey colour combination with village style pattern వస్తుంది, విలేజ్ స్టైల్ డిజైన్ అండి ఈ డిజైన్ అంతా కూడా. అండ్ ఈ శారీ కూడా మీకు పైచింగ్ చూపించినట్లయితే సో 1 మీటర్ వరకు డిజైన్. వీటిలో బ్లౌజెస్ ఇలా వస్తుంది. ఇంకా కలర్స్ చూద్దాం. అండ్ ఇవన్నీ మీకు సింగిల్ శారీ కావాలన్నా ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తాము. లేదు మాకు హోల్సేల్లో షాప్స్ ఉన్నాయి, మాకు బల్క్లో కావాలన్నా మీకు హోల్సేల్ ప్రైజెస్కే ఇస్తాము. జస్ట్ మాకు కాంటాక్ట్ అవ్వండి, లైక్ వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీకు కాల్స్ అంటే చాలా కాల్స్ వస్తుంటాయి కాబట్టి రెస్పాన్స్ అవుతుంటాం, బట్ చాలా కష్టం అవుతుంది, లేట్ అవుతుంది. మీకు మాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు వెంటనే రిప్లై ఇస్తాం. బ్లౌజ్ ఇలా వస్తుంది. Sky blue colour with orange colour combination వచ్చింది. వీటిలో మీకు ఒకవేళ డార్క్ కలర్స్ వచ్చినా లైట్ కలర్స్ వచ్చినా, అంటే dark colours sky blue colours వచ్చాయి, కలర్స్ పోతాయేమో అని చాలామంది అడుగుతారు. బట్ ఏ శారీ మీకు కలర్స్ పోవండి ఇవన్నీ కూడా. అండ్ పళ్ళు ఇలా ఉంటుంది, బ్లౌజ్ ఈ శారీలో ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే మీకు ఇంకో కాంబినేషన్ గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది విత్ కోమలి పింక్ కలర్ కాంబినేషన్లో. శారీ అంతా కూడా ఇదే డిజైన్ వస్తుంది. అండ్ మీకు వీడియోలో కొంచెం లెంత్ అయినప్పటికీ ప్రతి శారీ డిజైన్స్ క్లియర్గా మీకు చూపిస్తున్నాను. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్, ఈ temple border printed village style డిజైన్లో అయితే మీకు last colour yellow colour border with red కలర్లో అయితే మీకు శారీ వచ్చింది. అండ్ ఈ శారీకి పైచింగ్ ఇలాగా. వీటి ప్రైజెస్ కూడా 640 free shipping all over India. And ఇందులోనే మల్మల్ కాటన్లో అండ్ చాలామంది అంటే వైట్స్లో కూడా చూపించండి, వైట్ కలర్స్లో కూడా మాకు కావాలి మల్మల్ కాటన్లో అడుగుతున్నారు. మీకు శారీ అంతా వైట్ వస్తుంది, బోర్డర్స్ మాత్రం మీకు కలర్ చేంజ్ అవుతాయి. Grey colour combination with borders వచ్చే శారీలో. శారీ అంతా కూడా ఈ శారీ కూడా విలేజ్ స్టైల్ డిజైన్, చాలా మంచి కాంబినేషన్. ఇవి కట్టుకుంటే లుక్ వస్తుంది, మంచి లుక్ ఉంటుంది. ఇవి daily wear saris with best designs. And పైచింగ్ కూడా చూడండి చాలా మంచిగా ఉంది, కలర్ఫుల్గా. వైట్ శారీసే బట్ చాలా కలర్ఫుల్గా ఉంది. బ్లౌజ్ కాంబినేషన్ కూడా మీకు సో డిజైన్ బ్లౌజ్ వస్తుంది. ఇవి కూడా 640 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇవన్నీ మెయిన్గా మీకు ఇంత రీజనబుల్ ప్రైస్కి రావడం, ఇవన్నీ భావన హ్యాండ్లూమ్స్ ప్రొడక్షన్ నుంచి వస్తున్నాయి కాబట్టి మీకు చాలా తక్కువ ప్రైస్కి వస్తున్నాయి. మల్మల్ కాటన్ శారీస్ కూడా భావన హ్యాండ్లూమ్స్లో ఎప్పుడు న్యూ డిజైన్స్ న్యూ ప్యాటర్న్స్లో మీకు చూపిస్తూనే ఉంటాం. ఒకే ప్యాటర్న్లో మీకు ఎక్కువ కలర్స్ కూడా మేము అందించగలమండి. అండ్ ఈ శారీ అంతా కూడా ఇలా వస్తుంది. అండ్ పైచింగ్ చూపిస్తాను ఈ శారీకి ఇలాగా. సో బ్లౌజ్ ఇందులో మీకు ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు సో శారీతో పాటు ఇలా.
అండ్ ఇంకో కలర్, వీటిలో కూడా 5 కలర్స్ వస్తాయి. సో ప్రతి కలర్ క్లియర్గా చెక్ చేయండి. అండ్ ఈ కలర్ రాయల్ బ్లూ కలర్ వచ్చింది. అండ్ కొన్ని కలర్స్ ఫాస్ట్గా అయిపోతూ ఉంటాయండి, చాలా ఫాస్ట్గా వీడియో రిలీజ్ చేయగానే అయిపోతూ ఉంటుంది. అండ్ అట్లా అడుగుతూ ఉంటారు కొన్ని కలర్స్ వరకు. సో అందుకే మీరు ఏదైనా వీడియో చూస్తున్నప్పుడే నచ్చిందంటే వెంటనే మాకు మెసేజ్ చేసి కన్ఫామ్ అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. బ్లౌజ్ ఇలాగా. And Lux green colour combination అండి. లక్స్ గ్రీన్ కలర్ కూడా వైట్ కాంబినేషన్ యాడ్ అవుతుంది, చాలా బాగుంటుంది. ఈ శారీ కూడా ఇలా వచ్చింది కాంబినేషన్ అంతా కూడా. అండ్ ఈ శారీకి పైచింగ్ చూపిస్తాను. ఇలాగా బ్లౌజ్ మీకు ఇందులో ఇలా ఉంటుంది. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. సో మిర్చి రెడ్ కలర్ బోర్డర్స్, శారీ అంతా కూడా మీకు కాంబినేషన్ సేమ్ ఉంటుంది ఇలాగా. అండ్ ఒకవేళ మీకు క్లియర్గా డీటెయిల్స్ అర్థం కాకపోతే మాకు మెసేజ్ చేస్తే శారీ క్లియర్గా ఫోటో మీకు పంపిస్తాం. ఫొటోస్ చెక్ చేసి కూడా మీరు ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ వీటి ప్రైస్ కూడా 640 ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ ఇలాగా. ఇంకొక beautiful model temple border with borders మీకు grey colour border, printed temple border with sari అంతా లీఫ్ ప్యాటర్న్ వచ్చింది. అండ్ ఈ కాంబినేషన్ కూడా బాగుంటుందండి. ఇవి కట్టుకుంటే కూడా చాలా మంచి లుక్ వస్తుంది. ఆరెంజ్ కాంబినేషన్ వచ్చింది. శారీ అంతా కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. మళ్ళీ చెప్తున్నాను మీకు, వెయిట్ మాత్రం శారీ అసలు ఉండదు. సో పైట్ చెంగిలాగా బ్లౌజ్ చూడండి మీకు ఇలా వస్తుంది. అండ్ వీటిలో కలర్స్ చూడండి, మీకు గ్రే కలర్లో sari with black colour border with leaf pattern design, చాలా మంచి కాంబినేషన్ ఉంది ఈ శారీ కూడా. అండ్ ఈ శారీకి పైట్ చెంగిలాగా బ్లౌజ్ ఇందులో మీకు ఇలా వస్తుంది. అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కలర్. సో ఈ కలర్ మీకు light mustard colour combination with sari అంతా కూడా లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. Leaf pattern mulmul cotton printed saris ఇవన్నీ. అండ్ ఈ శారీకి మీకు సో పళ్ళు ఇలాగా అండ్ బ్లౌజ్ మీకు ఇందులో ఇలా ఉంటుంది. Pink colour sari with sky blue colour మీకు బోర్డర్స్ వచ్చేసి టెంపుల్ బోర్డర్ కాంబినేషన్స్. మీకు చూడండి వీడియోలో ఎన్ని డిజైన్స్ చూపిస్తున్నానో, ఒకటే కాంబినేషన్ మల్మల్ కాటన్స్లోనే ఇంత బ్యూటిఫుల్ డిజైన్స్ మీకు చూపిస్తున్నాను ఈ వీడియోలో. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఈ లీఫ్ ప్యాటర్న్ డిజైన్లో లాస్ట్ కలర్ అండి. సో ఈ కాంబినేషన్ మీకు సో మొత్తం బ్రౌన్ షేడ్ వచ్చింది, బోర్డర్స్ ఏమో రెడ్ కలర్ బోర్డర్స్ వచ్చాయి. అండ్ వీటి ప్రైస్ కూడా మెయిన్గా మీకు 640 free shipping all over India. And ఈ వీడియోలోనే మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఈ శారీ టూ బోర్డర్స్ డిఫరెంట్గా ఉంటుంది. పైన బోర్డర్ ఏమో స్మాల్ బోర్డర్, బాటమ్ బోర్డర్ ఏమో కొంచెం బిగ్ బోర్డర్ వస్తుంది. Sky blue colour combination, sari అంతా పింక్ కలర్ వస్తుంది. అండ్ ఈ శారీకి పళ్ళు చూడండి, సో ఇలాగా బ్లౌజ్ కూడా ఈ శారీకి ఇలా వస్తుంది. అండ్ ఇంకో కాంబినేషన్, సో ఇలా వస్తున్నాయి శారీస్. ఇవన్నీ కూడా మీరు భావన హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారండి. ప్రజెంట్ ఈ కలెక్షన్ అయితే అవైలబుల్ ఉంది. బట్ ఎప్పుడు కూడా మీకు ఇందులో డిజైన్స్ చేంజ్ అవుతూ మేము వీడియో చేస్తూనే ఉంటామండి. సో మీకు 10 days 15 డేస్కి ఒకసారి ఈ కలెక్షన్ మీకు మల్మల్ కాటన్స్ కావాలంటే మాత్రం మాకు మెసేజ్ చేయండి. మీకు ఎప్పుడు మా దగ్గర స్టాక్ ఉంటూనే ఉంటుంది. అండ్ ఇంకో కాంబినేషన్ గ్రే కలర్లో విత్ పింక్ కలర్ బోర్డర్ వచ్చింది ఈ శారీ అంతా కూడా. సో ఇలా వస్తుంది. ఏది కూడా కలర్ పోవడం అంటూ మీకు ఉండదండి, మళ్ళీ చెప్తున్నాను మీకు. సో పళ్ళు ఇలాగా, బ్లౌజ్ ఇలా వస్తుంది.
అండ్ ఇందులో కొంచెం dark Lux green colour combination వచ్చింది విత్ బ్రిక్ కలర్, ఇటుకరాయి కలర్ కాంబినేషన్ మీకు బార్డర్స్ వచ్చాయి ఈ శారీకి. అండ్ పైట్ చెంగు చూడండి ఇలాగా, బ్లౌజ్ మీకు ఇలా ఉంటుంది. ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. సో ఇటుకరాయి కలర్ కాంబినేషన్ శారీ విత్ మీకు బోర్డర్స్ కొంచెం లైట్ మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్ వచ్చింది. అండ్ ఈ శారీకి మీకు పైట్ చెంగు ఇలాగా, బ్లౌజ్ 640 ఫ్రీ షిప్పింగ్స్ ఈ శారీ ప్రైస్. అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి, గ్రే కలర్లో టూ సైడ్ బోర్డర్ మీకు సేమ్ వస్తుంది. Sari middle part of the sari అంతా కూడా ఇలాగా కనకాంబరం కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ పైట్ చెంగు మీకు 1 మీటర్ వరకు చూడండి ఎంత మంచి డిజైన్ ఉందో. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ చాలామంది శారీస్ నచ్చాయి కానీ పేమెంట్ ఆప్షన్స్ ఎలా అని అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. బట్ ప్రజెంట్ మాత్రం క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. And mustard colour border with green కలర్లో మీకు శారీ. సో ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. అండ్ ఇలాగ ఈ మోడల్సే కాదండి, మా దగ్గర Narayanpet models, Bengali cottons, Dhaka cottons, ఇలాగ కాటన్ ఆల్ వెరైటీస్ మా దగ్గర స్టాక్ ఉంటుంది. ఎప్పుడూ కాటన్ శారీస్ మాత్రమే మా దగ్గర ఉంటుంది. Sky blue colour sari with pink కలర్లో, sky blue colour border with pink కలర్లో మీకు శారీ వచ్చింది. అండ్ ఈ శారీకి పైట్ చెంగిలాగా బ్లౌజ్ మీకు ఇందులో సో ఇలా ఉంటుంది. అండ్ ఇంకో beautiful colour, so black colour border వచ్చింది. శారీ అంతా కూడా గ్రే కలర్ కాంబినేషన్. ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి ఇది. అండ్ ఈ శారీకి పైట్ చెంగు చూస్తే ఇలాగా, వీటి ప్రైజెస్ కూడా so 640 free shipping all over India. And ఇందులో మరొక beautiful design with leaf pattern design. Borders ఏమో మీకు 2 బోర్డర్స్ సేమ్ వస్తుంది. పింక్ కలర్ కాంబినేషన్ శారీ ఉంటుంది. అండ్ ఈ శారీకి మీకు పైచింగ్ చూస్తే సో పైచింగ్ 1 మీటర్ వరకు ఇలాగా, అండ్ బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది. అండ్ ఇంకో beautiful colour, so yellow colour combination వచ్చింది విత్ బార్డర్స్ కూడా మీకు 2 బార్డర్స్ సేమ్ వస్తుంది. గ్రే కలర్ కాంబినేషన్లో మీకు బార్డర్ వచ్చింది ఈ శారీ కూడా. అండ్ పైచింగ్ చూపిస్తాను ఇందులో మీకు. సో పైచింగ్ ప్రతి శారీకి 1 మీటర్ ఉంటుందండి. బ్లౌజ్ కూడా మీకు కాంబినేషన్స్ ఇలా వస్తున్నాయి. అండ్ డార్క్ గ్రీన్ కాంబినేషన్ అండి. సో గ్రీన్లో కూడా మీకు అండ్ ఈ కలర్ కూడా బాగుంటుంది. అంటే మీకు మెయిన్ బార్డర్స్ చూడండి, వైట్ కలర్స్ లైన్స్ వస్తున్నాయి బార్డర్స్. వీటికి మీకు మిడిల్ పార్ట్ గ్రీన్ కాంబినేషన్ చాలా మంచి లుక్ ఉంటుంది. అండ్ ఈ శారీకి పైచింగ్ మీకు ఇలాగా గ్రే కలర్లో వస్తుంది, బ్లౌజ్ ఇలాగా. అండ్ ఇంకో colour sky blue combination. Sky blue colour కూడా చాలామంది లైక్ చేస్తారు ఇలాగా ఈ కాంబినేషన్. అండ్ ఇవన్నీ ఫొటోస్ ఉంటుందండి, మర్చిపోవద్దు, ఫొటోస్ కూడా మీకు పంపిస్తాము. సో బ్లౌజ్ ఇందులో ఇలా ఉంటుంది. ఈ మోడల్లో last colour, so orange colour sari with border మీకు గ్రే కలర్, మొత్తం కూడా బార్డర్స్ సేమ్ బార్డర్స్ వచ్చాయి, 2 బార్డర్స్. అండ్ పైచింగ్ చూడండి ఇలాగా. వీటి బ్లౌజెస్ మీకు ఇలా వస్తుంది. Price 640 free shipping. And ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful combination. So ఈ శారీ ఫ్లోరల్ డిజైన్ కాంబినేషన్ వచ్చింది. బోర్డర్స్ టూ బోర్డర్స్ సేమ్ వచ్చి శారీ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. ఇలాగ ఈ శారీ వస్తుంది. చాలా మంచి డిజైన్స్ వీడియో మొత్తం చూపించానండి. ఇది లాస్ట్ అండ్ బెస్ట్ డిజైన్ ఇది. అండ్ పైచింగ్ ఇలాగా బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. 640 free shipping. And ఇందులో వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి. So royal blue colour combination. And ఇలాంటి కాంబినేషన్సే ఫాస్ట్గా అయిపోతూ ఉంటుందండి. అందుకే వీడియో చూస్తున్నప్పుడే మాకు మెసేజ్ చేసి మీరు అవైలబిలిటీ కన్ఫర్మ్ చేసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు, మర్చిపోవద్దు. అండ్ ఈ శారీ స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఆర్డర్స్ ఉంటుందండి. పైచింగ్ మీకు ఇలాగా బ్లౌజ్ చూడండి ఇలా ఉంటుంది. అండ్ ఇంకో colour, so green colour with yellow కలర్లో మీకు డిజైన్స్ వచ్చింది. శారీ అంతా కూడా మీకు డిజైన్ అనేది ఇలాగా. అండ్ ఈ శారీకి మీకు పళ్ళు ఇలాగా, బ్లౌజ్ కాంబినేషన్ ఇలా ఉంటుంది. అండ్ రెడ్ కలర్ అండి. So tomato red colour combination. So మీకు ఈ కలర్ ఇలా వస్తుంది. రెడ్ కాంబినేషన్ చాలామంది అడుగుతుంటారు. మీకు రెడ్, వైట్, ఎల్లో 3 కాంబినేషన్స్ ఉంది. అండ్ బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో ఈ మల్మల్ కాటన్ శారీస్లో మీరు చూస్తున్న last and beautiful combination. So grey colour with floral design వచ్చింది. అండ్ ఈ శారీకి పైచింగ్ చూస్తే మాత్రం సో ఇంత బ్యూటిఫుల్ డిజైన్ విత్ బ్లౌజ్ మీకు ఈ శారీలో 80 సెంటీమీటర్స్ బ్లౌజ్ ఇలా వచ్చింది. అండ్ వీటి ప్రైస్ కూడా చాలా reasonable, 640 free shipping all over India. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన మల్మల్ కాటన్ శారీస్ నచ్చాయి అనుకుంటున్నాను. ఇవన్నీ మీకు the best ప్రైస్లో ఇచ్చాము. వితౌట్ స్టాచ్, గంజి అవసరం లేకుండా ఈ శారీస్ వస్తున్నాయి. Thanks for watching.